కంప్యూటర్లు తయారు చేసుట్ల ఒగలు, టీవీలు అమ్ముట్ల ఇంకొకలు, ఫోన్లకు ఓ దేశం, ఫ్రిడ్జులు వాషింగ్ మిషన్లకు ఇంకో దేశం, బ్రిడ్జులు కట్టుట్ల ఒగలు తోపులైతే కూలగొట్టుట్ల ఇంకోలు తోపులు. ఇట్లా ఒక్కో దేశంలో ఒక్కో స్పెషాలిటీ ఉంటదబ్బా. అన్నిట్లా మేమే ముందుండాలని పక్క దేశాలతోటి పోటీ పడుతుంటే అక్కడి కంపెనీలు. కానీ దీంట్లో మాత్రం మనతోటి ఎవ్వరు పోటీ రాలేరు మళ్ళా.
దునియా దేశాలను వెనుకకు నూకి ఫైవ్ జీ స్పీడ్లో దూసుకపోతుంది ఇండియా. ఏండ్లనుకుంటున్నారు? ఇంటర్నెట్ల నెట్ వాడుడు షురూ చేస్తే మనకంటే ఎక్కువ ఎవరు వాడలేరని తేలిందట. మళ్ళా ఓ సెల్ టవర్ కంపెనీలు దునియా దేశాల లెక్కలు తీసి మనమే తోపులమని చాటింపేసిండ్రు. ఒక్కరు నెలకు ముప్పై ఆరు జీబీల డేటా కథం చేస్తున్నారట మళ్ళా. అంటే రోజుకో జీబీ. ఫేస్బుక్ లో ఫోటోలు పెట్టాలనే, లైక్లు కొట్టాలనే, కామెంట్లు రాయాలనే, వాట్సాప్ లో చాటింగ్లు, ఇన్స్టాలో మీటింగ్లు, యూట్యూబ్ చూడాలి, నచ్చిన రీల్స్ చేయాలి, ఫోటోలు పంపుడు, వీడియో కాల్స్ చేసుడు. మబ్బుల సురువు అయితే మిడ్ నైట్ దాటినా గుడ్ నైట్ చెప్పకుండా చెమటలు తీస్తామా. నెట్ లేకుండా ఇవన్నీ నడుస్తాయా? స్పీకర్ పెట్టని మైకు లెక్క అవుతుంది మన పని. నెలకింత మూడు నెలలకు గంత అని సిమ్ కంపెనీలకు పైసలు కడుతున్నాం, ఒడిసేదాకా ఫోన్లో తలకాయ పెడుతున్నాం. ఇంటర్నెట్ కోసమే సపరేట్ గా రీఛార్జ్ చేసేటోళ్ళు బొచ్చడు మంది. అది చాలకుంటే ఆఫీస్లో వైఫై, ఇంట్లో వైఫై. ఏ ముచ్చటెట్లున్నా ఫోన్ చూసుడు, నెట్ వాడుట్లో తగ్గేదే లేదబ్బా.